Welcome to Ruchify. ఈరోజు వీడియోలో మనము చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి గాను హాఫ్ కేజీ చికెన్ని బాగా వాష్ చేసుకుని దీంట్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసము, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పెరుగు, కొత్తిమీర, పుదీనా తరుగును వేసుకొని చికెన్ని బాగా కలుపుకొని వీలైనంత ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేషన్ చేసుకోండి. చికెన్ ఎంత బాగా మ్యారినేషన్ అయితే బిర్యానీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనము అన్నం ఉడికించుకోవడానికి గాను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వాటర్ వేసుకొని గరం మసాలా దినుసులన్నింటినీ వేసుకోవాలి. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా తరుగును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన అన్నంకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు సుమారుగా 15 నిమిషాలు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వాటర్లో వేసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. అయితే అన్నం అనేది 80% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. చికెన్ని అడుగున ఈక్వల్గా పరుచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెలో 80% కుక్ అయిన రైస్ని స్ట్రైనర్ సహాయంతో తీసుకుంటూ వాటర్ లేకుండా చికెన్ పైన ఈవెన్గా పరుచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి పుదీనా, కొత్తిమీర తరుగును, నెయ్యిని, పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని కొద్దిగా అన్నం ఉడికిన వాటర్ని కూడా వేసుకుని దమ్కి పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే బిర్యానీ ఉడికేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని పైన ఏదైనా ఒక బరువుగా ఉండే వస్తువుని గిన్నె పైన పెట్టుకుంటే దమ్ అనేది బయటికి వెళ్లకుండా బిర్యానీ అనేది 20 నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ అవుతుంది. చూడండి, అన్నం అనేది ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.